ఫ్రెండ్స్, నేపాల్లోని ఎవరెస్ట్ శిఖరం అనేది ప్రపంచంలో అతి పెద్ద ఎత్తైన శిఖరం. అలానే అక్కడి ప్రజల సమస్యలు కూడా అంతే పెద్దవి. ఫ్రెండ్స్, దేశంలోని యూత్ అందరి కోపం వస్తే ఎలా ఉంటుందో తెలుసా? అక్కడ దేశం అల్లకల్లోలం అవుతుంది, అక్కడ గవర్నమెంట్ కూలిపోతుంది, ప్రైమ్ మినిస్టర్ నుంచి లోకల్ లీడర్స్ వరకు తరిమి తరిమి కొడతారు. ఇప్పుడు ఇవన్నీ అక్కడ నేపాల్లో జరుగుతున్నాయి. అసలు నేపాల్లోని యూత్ అందరికి కోపం ఎందుకు వచ్చిందనంటే మెయిన్గా అక్కడ గవర్నమెంట్ చేసే అవినీతి పనులు. ఆ అవినీతి వలన సంపాదించిన డబ్బుతో వాళ్ళ పిల్లలు చాలా లగ్జరీ లైఫ్ స్టైల్ని అనుభవించడం, వాటిని సోషల్ మీడియా మాధ్యమంలో పోస్ట్ చేయడం, అక్కడ నేపాల్లోని సామాన్య ప్రజలు సరైన ఉద్యోగం లేక సరైన సౌకర్యం లేక చాలా బాధపడడం, అక్కడి సామాన్య ప్రజలు అలానే ముఖ్యంగా యూత్ వాళ్ళ లైఫ్ స్టైల్ని అవినీతిపర లైఫ్ స్టైల్ అని కంపారిజన్ చేస్తూ వీడియోస్ కానీ పోస్టులు కానీ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. దాంతో hashtag nepo kids, hashtag nepo politics అనేది ఇవి బాగా ట్రెండ్ అయ్యాయి. సో అక్కడి గవర్నమెంట్ ఈ పోస్టులకు భయపడి వెంటనే ఇరవై ఆరు సోషల్ మీడియా యాప్ని బ్యాన్ చేసింది. దాంట్లో ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఎక్స్ ఇలా చాలా ఉన్నాయి. దాన్ని గవర్నమెంట్ చెప్పిన రీజన్ ఏంటంటే ఈ యాప్స్ నుంచి వాళ్ళకి సరైన యాక్సెస్ లేదు, అలానే యాప్స్ వాళ్ళకి సరైన ట్యాక్స్ పే చేయట్లేదు, అందుకే ఈ యాప్స్ని బ్యాన్ చేస్తున్నామని చెప్పింది. ఈ ఒక్క డిసిషన్ అక్కడ ఉన్న నేపాల్ ప్రజలకు, ముఖ్యంగా యూత్కి అస్సలు నచ్చలేదు. ఎందుకంటే ఈ రోజులో సోషల్ మీడియా లేకపోతే చాలా పనులు జరగవు, అది మన లైఫ్లో ఒక పార్ట్ అయిపోయింది. సో అక్కడ యూత్ బయటకు వచ్చారు, ప్రొటెస్ట్ చేశారు, తిరగబడ్డారు. ఇంతలా అంటే యూత్ బయటకు వచ్చి ఏ లీడర్ కనబడితే ఆ లీడర్ని ఏ పార్టీ అని చూడకుండా తన్నారు. ఫైనాన్స్ మినిస్టర్ని తరిమి తరిమి కొట్టారు. ప్రైమ్ మినిస్టర్ హౌస్ మీద దాడి చేశారు. దాంట్లో ప్రైమ్ మినిస్టర్ వైఫ్ కూడా చనిపోయింది. ప్రైమ్ మినిస్టర్ ఈ ప్రెజర్కి భయపడి మళ్ళీ తిరిగి యాప్స్ ఇచ్చినా కూడా అక్కడి ప్రజలు ఊరుకోలేదు. దాని ప్రెజర్కి ప్రైమ్ మినిస్టర్ పదవికి రాజీనామా చేశారు. ఒక యుద్ధ వాతావరణం నెలకొంది ఇప్పుడు నేపాల్లో. మిలిటరీ ఫోర్సెస్, పోలీస్ ఫోర్సెస్ అన్ని ప్రజల మీదకి దాడి చేశాయి. తల సుమారు ఇరవై ఐదు మంది స్టూడెంట్స్ చనిపోయారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేపాల్ ఆ పరిస్థితుల్లో ఎందుకుందంటే చేతులారా తనే చేసుకుంది. ఎందుకంటే గవర్నమెంట్ చేసే అవినీతి పనుల వల్ల ఈరోజు ఆ పొజిషన్లో ఉంది. సో ఫ్రెండ్స్, ఈ నేపాల్ సంఘటన అనేది మిగతా దేశాలకు హెచ్చరికతో కూడిన గుణపాఠం లాంటిది. ఏ గవర్నమెంట్ అయినా ప్రజలను ఇబ్బంది పెట్టినంత వరకే దాని ఆటలు సాగుతాయి. వన్స్ ప్రజలు తిరగబడడం స్టార్ట్ చేశారు, దేశాలు తగలబడిపోతాయి. సో ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో ఈ నేపాల్ సంఘటన గురించి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయాలి. అలానే మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.